ప్రతి రైతు ప్రకృతి వ్యవసాయం చేపట్టాలి. వచ్చే ఖరీఫ్ సీజన్లోని ప్రతి రైతు కూడా ప్రకృతి వ్యవసాయం చేపట్టాలని వ్యవసాయ సామాజిక కార్యకర్త మొలుగూరి గోపయ్య కోరారు. సూర్యాపేట జిల్లా నడిగూడెం మండల కేంద్రంతో పాటుగా అన్ని గ్రామాలలో ప్రకృతి వ్యవసాయంపై నిర్వహించిన రైతు చైతన్య యాత్రలో ఆయన రైతులతో మాట్లాడారు. ఈ సందర్భంగా గోపయ్య మాట్లాడుతూ రోజు రోజుకు వ్యవసాయంలో రసాయనాల వినియోగం పెరిగిందని, దీంతో రకరకాల జబ్బులు సోకుతున్నాయని, ముఖ్యంగా క్యాన్సర్ మహమ్మారి సోకుతుందన్నారు. మనతో పాటు మన భవిష్యత్ తరాల ఆరోగ్యం బాగుండాలి అంటే ప్రతి రైతు కూడా ఒక అరెకరంలోని ఎలాంటి రసాయన మందులు ఉపయోగించకుండా సహజ సిద్ధ పద్ధతులను పాటించి సాగు చేపట్టాలన్నారు. నేల ఆరోగ్యం కోసం పశువుల పెంట, పచ్చి రొట్ట, ఎరువులు, జీవామృతం ఉపయోగించాలని, చీడ పీడల నివారణ కోసం వేప గింజలు, వేప ఆకులు ద్రావణాలతోటి వాడాలన్నారు. ఈ కార్యక్రమంలోని పలు గ్రామాల ఆదర్శ రైతులు, రైతు సంఘం నాయకులు పాల్గొన్నారు.